హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే కజ్జికాయలండి. నువ్వులతోటి చేస్తారు ఆ కజ్జికాయలు. ఇవి అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఇలా చూస్తేనే తినాలనిపించేటట్టుగా ఉంటుంది. ఇది ఇట్లా విరిస్తే కనుక మంచి క్రిస్పీగా ఇట్లా చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక బౌల్డ్ మైదా పిండిని తీసుకున్నాను. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. అలాగే కాస్త చిటికెడు ఉప్పుని తీసుకోవాలి. అలాగే కొద్దిగా బొంబాయి రవ్వని కొంచెంగా తీసుకోవాలండి, ఒక మూడు నాలుగు స్పూన్లు. దీన్ని గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఈ పిండికి పట్టేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా రబ్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలి. ఇలా అంటే కనుక మెత్తగా ఉండాలి. దీని మీద కొంచెం ఆయిల్ని వేసేసి ఒక పావు గంట పాటు ఉంచేయాలి. అరగంట అయినా ఏం కాదండి, నాన్న కొద్దీ ఇంకా బాగా వస్తుంది. దీన్ని ఇలా చేసేసి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట అలా పావు గంట కానీ ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ వేడైన తర్వాత ఒక కప్పు నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. ఇలా సన్నపు సెగన వేయించుకోవాలి. ఎందుకంటే హైలో పెడితే లోపల వేగవు. కొంచెం సిమ్లో పెట్టే వేయించుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైతే కొలత తీసుకున్నామో ఆ కప్పుడు ఎండు కొబ్బరి ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వుల్ని గ్రైండ్ చేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. అదే బౌల్తో ఒక పౌరుడు బెల్లాన్ని కూడా తీసుకోవాలి.
దీంట్లోకి ఒక రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా గడ్డలుగా అట్లా అనిపిస్తే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఇట్లా గడ్డలుగా అనిపించింది, కొంచెం పై పై తీసేసుకొని ఇది ఒకసారి గ్రైండ్ చేస్తే ఈ పొడుంతో గ్రైండ్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం. ఇలా బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా కొంచెం అంటే అది ఇది కలిపి వేయాలి, లేకపోతే గ్రైండర్లో తిరగదు. కానీ రెండు కలిపి వేస్తే కనుక నువ్వులు అది కలుస్తుంది బాగా. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇలా అంతా కలిపి పెట్టుకుంటే ఇది స్టఫింగ్ పౌడరు మనకి రెడీ అయిపోయిందండి. ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మనకి వేగడానికి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చూద్దాం. ఇప్పుడు తీసుకొని దీన్ని బాగా ఇలా మర్దన చేయాలి. ఇలా చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చాలా చిన్న చిన్నవి చేసుకోవాలి, మరీ పెద్దవి చేసుకుంటే కనుక మందంగా వస్తాయి. చాలా అంటే చాలా ఇంత చేసుకోవాలి, అన్ని ఉండలుగా చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక పది ఉండలుగా తీసుకొని దీన్నంతా మళ్ళా మూసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు కొంచెం పిండి కింద వేసుకొని ఒత్తుకోవాలి. నేను ఈ ప్లాట్ఫామ్ మీదే చేస్తున్నానండి, మీరు పీటైనా వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇలా ఎంత సాగితే అంత పలచగా చేసుకోవాలి. అలానే మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా నేను ఒత్తుకున్నాను. దీంట్లోకి స్టఫింగ్ పౌడర్ని తీసుకోవాలి. అంటే మనకు దీంట్లో ఎంత పడుతుంది అనుకుంటే అంత తీసుకోవాలి. తీసుకొని చుట్టూత కొంచెం వాటర్ని అద్దుకొని దీన్ని ఈ విధంగా మూసేయాలి.
మన దగ్గర ఫోర్క్ ఉంటుంది కదండి, దాంతో మనం దీన్ని ఇలా సీల్ చేసేసుకోవాలి. మళ్ళీ బయటికి రాకుండా అంతా ఇలా సీల్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇట్లా కజ్జికాయ రెడీ అయిపోయింది. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న వాటిని ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. అంటే మనకు ఎక్కువ వేడి ఉండకూడదు, అలానే మరీ చల్లగా కూడా కాకుండా కొంచెం వేడి పడాలి. ఇలా నేను రెండు రెండుగా వేస్తున్నాను ఆ నూనెకి తగ్గట్టుగా. ఇవి సిమ్లో పెట్టుకున్న వేయించుకోవాలండి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇట్లా టర్న్ చేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, ఇవి ఇలా తీసేసుకోవాలి. ఈ కలర్ రాగానే తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేరేవి కూడా మళ్ళీ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.